హలో నమస్తే, నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో ఇక్కడ వచ్చేసి నేను లక్షవారం ఇల్లంతా తడికొట్టి పెట్టేస్తానండి. ఇంకా నెక్స్ట్ డే ఇల్లు క్లీన్ చేస్తున్నాను అనమాట. తుడుచుకొని స్నానం చేసేసి, నేను స్నానం చేసినప్పుడే ముఖంకి, కాళ్ళకి, చేతులకి పసుపు రాసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గుమ్మం కాడ నేను రెడీ అయ్యి వచ్చి గుమ్మంకి మొత్తం అంతా క్లీన్ చేసుకొని, అంటే నేను ప్రతి మంగళవారం శుక్రవారం కూడా నేను పసుపు గుమ్మంకి పసుపు కుంకుమ పెట్టుకుని బొట్లు పెట్టుకుంటానండి. ఇక్కడ వచ్చేసి మంగళవారం శుక్రవారం వచ్చేసి ఆ రోజే నేను పెట్టుకుంటున్నాను అనమాట. సో ఎప్పుడు పెట్టుకునేది వేరే, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఇంకా పెట్టుకుంటే మంచిది అనేసి ఎర్లీ మార్నింగ్ లేచి దానిపైన పసుపు కుంకుమ అండ్ ముగ్గులు వేసుకుంటున్నాను పసుపు రాసేసి. సో ఆ రోజు నేను ఎప్పుడు మన ఫ్రైడే అండ్ ఎప్పుడు చేసుకుంది వేరే, వరలక్ష్మి వ్రతం స్పెషల్ కదా. సో అందుకు ఇక్కడ ఏంటంటే గుమ్మంకి కూడా మొత్తం అన్ని దూరబంధానికి మొత్తం అంతా కూడా పసుపు బొట్లు పసుపు రాసేసాను అనమాట. రాసేసి బొట్లు పెడుతున్నాను. ఇలా నేను పెడుతున్నప్పుడు లైట్ పోయింది. సో ఆ ఒక్కరోజు మాత్రం నేను మార్నింగే లేచి చేస్తాను. సో ఇది వచ్చేసి ఆ శుక్రవారం రోజు, ప్రతి శుక్రవారం మంగళవారం ఇలానే ఇంటి ముందు కొంచెం పసుపు అంతా వేసి వాటర్తో ఇలా నేను ఇలా పెట్టుకుంటూ రాసి పెట్టుకుంటాను. రాసి పెట్టుకున్నాక దీనిపైన వచ్చేసి నేను ముగ్గు వేసుకుంటానండి. ఇలా చేస్తే మంచిదని అంటారు కదా, మన ఇంట్లో కూడా చాలామంది, I mean మన ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇలానే చేస్తారు కదా. సో అదే నేను చేస్తున్నాను అనమాట. అండ్ ప్రతి శుక్రవారం మంగళవారం నేను నార్మల్ పద్మ ముగ్గు వేసుకుంటాను. ఈరోజు వచ్చేసి కొంచెం స్పెషల్గా వేద్దాం అనేసి ఇలా చుక్కలు పెట్టి, అంటే పద్మ ముగ్గుని కొంచెం డిజైన్గా వేద్దాం అనేసి ఇలా వేసాను అనమాట. సో అది మీకు చూపిస్తానండి. సో ఇక్కడైతే నాని లేచి రెడీ అయ్యి వచ్చేసాడు. మమ్మ వీడియో చీకట్లో కనిపిస్తుందా లేదా అని చెక్ చేస్తున్నాడు అనమాట. అది కట్ చేయదు మమ్మ అన్నాడు, అందుకే నేను అది కట్ చేయలేదు. సో ఇక్కడ నేను గుమ్మంకి వాకిల్లో ముగ్గు వేసేసాను. ఈలోగా లైట్ కూడా వచ్చేసింది. ఇంకా నాని వచ్చేసి నేను స్నానం చేసుకుంటామమ్మ అనుకొని ఇంకా వెళ్ళిపోయినాడు, వీడియోలో కనిపిస్తూ చూసుకుంటా. ఇక్కడ వేసేసినాక ఇంకా బ్యాక్ సైడ్ కూడా బాల్కనీలో కూడా నేను పసుపు కుంకుమ పెట్టుకుంటానండి ద్వారబంధంకి. ఇంకా అక్కడ పెట్టేసి కిచెన్లోకి వచ్చేసాను. నేను స్టవ్ ఎప్పుడు ప్రతి డే నేను ఇలానే చేసి పెట్టుకుంటాను. అంటే ఈ 5 బొట్లు అయితే పెట్టుకుంటా. సో ఇక్కడ నానికి బ్రేక్ఫాస్ట్ అంతా రెడీ చేసేసి నేను నానికి స్కూల్కి పంపించేసాను. నార్మల్ దీపం ఎప్పట్లానే పెట్టేసాను అనమాట. సో అది మీకు నేను చూపిస్తున్నాను. ఇంకా ప్రసాదాలన్నీ రెడీ చేసేసాను. రెడీ అయి చేసేసాక దీపం, దేవుడి ఫోటో అంతా పెట్టేశాను. కలసం అంతా పెట్టేశాక ఇంక నేను శారీ కట్టుకొని బొట్టు పెట్టుకుంటున్నా. మళ్ళీ ముఖం కడుక్కొని ఇలా బొట్టు పెట్టుకుంటున్నాను అనమాట. సో అదే మీకు నేను చూపిస్తున్నాను ఇక్కడ. సో నా వరలక్ష్మి రోజు రెడీ అయ్యే శారీ ఇదే, ఇలా రెడీ అయ్యాను. అండ్ ఇంకా నేను దీపం వెలిగించేస్తున్నాను అనమాట. సో కిందనే ఒక టేబుల్ వేసి నాకు వచ్చిన వంటలు చేశానండి, మరీ అంత ఓ కాదు కానీ. సో ఇక్కడ నేను కనిపిస్తున్నానా లేదా ఏంటి అనేసి నేను చెక్ చేసుకుంటున్నాను.
సో ఇంకా అగరబత్తిలో ముట్టించేసి నా పూజ స్టార్ట్ చేశాను. కొంత ప్రసాదాలు ఎక్కువ చేస్తారు, నాకు అంత రాదు కాబట్టి నాకు వచ్చిన దాంట్లో నాకు వచ్చినట్టుగా ఒక 5 వంటలు చేశాను. అలాగే ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చాను. తీసుకొచ్చి నా పూజ ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. సో నేను ఎందుకు ఫాస్ట్ మోడ్లో పెట్టానంటే చాలా లెంతీ వస్తుంది అండ్ మన సబ్స్క్రైబర్స్ చూడడానికి చిరాకేస్తుంది కదా, అందుకనేసి నేను ఫాస్ట్ మోడ్లో పెట్టేస్తాను అనమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు చూడండి. నేను ఎవరెవరికి వాయినం ఇచ్చాను అండ్ మా వారితో నేను ఆశీర్వాదం తీసుకున్నాను, ఎప్పుడు తీసుకున్నాను అంతా కూడా ఇందులో ఉంటుంది. సో ఇక్కడైతే నేను నా మంత్రాలు స్టార్ట్ చేసేసాను. ఆ రోజు నాకు చాలా స్పెషల్ అండి. సో ఎందుకంటే నాకు ఆ రోజు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారు ప్రశాంతంగా నేను పూజ చేసుకున్నాను ఒక్కదాన్నే. అండ్ మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు, నాని స్కూల్కి వెళ్ళిపోయాడు. మేము ఉన్న దగ్గర సౌత్ వాళ్ళు ఎవరు లేరు, నార్త్ వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళను ఇంతకుముందు వచ్చారు, లాస్ట్ ఇయర్ చేసినప్పుడు వచ్చారు, వీడియోలో చూసి ఉంటారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎవరు లేరనమాట, వెళ్ళిపోయారు. మేము ఇంకొకరు ఉంటున్నాం, వాళ్ళు రాకూడదు సో రాలేదు. అండ్ నేనే వీడియో షూట్ చేసుకున్నాను, నేనే పూజ చేసుకున్నాను అనమాట. కానీ ప్రశాంతంగా హ్యాపీ అనిపించిందండి. ఎంత హ్యాపీ, ఎంత ప్రశాంతంగా అంటే, నేను ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను. నాకు తోచింది అమ్మవారికి సమర్పించుకుంటా. ఇయర్ శారీ పెట్టాను, ఎప్పుడు జాకెట్ మొక్క పెట్టేదాన్ని, ఇయర్ నేను శారీ పెట్టాను అనమాట. సో ఇక్కడ వీడియో రికార్డ్ అవుతుందా లేదా నేను చెక్ చేసుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ ఇయర్ మంచిగా చేస్తే అమ్మవారు ఉంటాయి కదా, సో ప్రతిమలు అవి పెద్దవి అయ్యే తీసుకుందాం అనుకుంటున్నాను. చూస్తా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో. అమ్మ కృపా కటాక్షాలు నా పైన ఉంటే నెక్స్ట్ ఇయర్ తప్పకుండా నేను మంచిగా అది తీసుకోవాలనుకుంటున్నా. చూద్దాం అమ్మవారు ఏం చేస్తుందో. సో ఇక్కడ నా పూజ కలస పూజ అవుతుంది. నేను మంత్రాలు కూడా బాగా చదువుతానండి. సో ఆ మంత్రాలు ఇస్తే ఇంకా బోర్ అనిపిస్తుంది అనేసి నేను బయట వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో మన ఛానల్ లాస్ట్ వరకు వీడియోస్ చూడండి. ఇక నేను ప్రతి ఒక్కటి అండ్ ఇక్కడ మాకు ఏంటంటే ఏది అవైలబుల్గా ఉండదండి. నేను శారీ కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా నేను ఊరి నుంచి తెచ్చుకున్నాను అనమాట, ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడే. ఎందుకంటే వీళ్ళెవరు ఇక్కడ చేయరు కదా అరుణాచల్ ప్రదేశ్లో. సో కొంచెం మనకి డిఫరెంట్గా అసలు ఏం దొరకవు. కానీ నాకు దొరికిన దాంతో నేను పూజ చేశాను. లాస్ట్ ఇయర్ చేశాను, అలాగే ఈ ఇయర్ కూడా అలానే చేశాను. సో ఇక్కడైతే నేను ధూపం వేస్తున్నాను అమ్మవారికి.
నేను వచ్చినప్పుడే కొన్ని కొన్ని ఐటమ్స్ నాకు ఉండాలి అనేసి గుర్తుపెట్టుకొని మరి తెచ్చుకున్నాను అనమాట. అండ్ నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ధూపం ముట్టించేసాక, వెలిగించేసాక ఇంకా మళ్ళీ నా పూజ స్టార్ట్ అయింది. సో అక్షింతలు వేస్తూ దండం పెడుతూ, నాకు అమ్మవారి పైన చాలా నమ్మకం అండి. అండ్ నాకెందుకో అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి అమ్మవారు నాతోనే ఉంటున్నట్టు అనిపిస్తుంది అనమాట. నేను ఏం అడిగినా కూడా అమ్మవారు నాకు లేదనకుండా ఇస్తారు. అమ్మకు అన్నీ తెలుసు. సో నేను ఎక్కువగా అమ్మవారిని నమ్ముతాను. అండ్ అమ్మవారి పైన నమ్మకం తెలియదు, అదొక అంటే మా అమ్మతో నేను మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది నాకు. నాకు కష్టం వస్తే నేను అమ్మవారితోనే మాట్లాడుకుంటాను. ఇక్కడ నా తోర పూజ చేస్తున్నాను అనమాట. చేతికి కట్టుకుని బట్ మాకు పువ్వులు దొరకలేదండి. ఆ పువ్వులు కట్టుకొని చేతికి తోరణం కట్టుకుంటారు, బట్ నాకు చాలా తక్కువ, నాకు దొరకపోయేసరికి ఇంకా నేను అలానే కట్టుకోవాల్సి వచ్చింది. సో ఫైనల్గా అయితే నా పూజ ఇలా జరిగిందండి. నేను ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అమ్మవారిని నాకు తోచినట్టుగా, నాకు తెలిసినట్టుగా నేను పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. సో అందులో మీకు ఏదైనా, వీళ్ళు వచ్చేసి లాస్ట్ ఇయర్ కూడా ఈవిడనే నేను పిలిచానండి. వీళ్ళు మా పక్క బ్లాక్లో ఉంటారు. మరి నాకు వాయనం తీసుకోవడానికి ఎవరు లేకపోవడం వల్ల ఏంటంటే నేను వీళ్ళని పిలవాల్సి వచ్చింది. అండ్ లాస్ట్ ఇయర్ కూడా ఈమె వచ్చింది. ఈ పాప అయితే ఫస్ట్ తిను నాకు రాయండి అంటే మీకు బాగుంది అని అంటే నేను ఆ పాపకు రాసేసి బొట్టు పెట్టాను చూడండి, తను చూసి నవ్వుతూ ఉందనమాట. ఇంకా ఈమెకి వచ్చేసి ఈమెని నేను వాయనంకి పిలిచాను కదా, సో ఈమెకి కాళ్ళకి పసుపు రాసేస్తున్నాను అనమాట. సో ఈమె వచ్చి నాని వాళ్ళ వీళ్ళ అమ్మాయి నాని ఒకే క్లాస్మేట్, వాళ్ళిద్దరు ఒకే క్లాస్లో ఉంటారు. అండ్ లాస్ట్ ఇయర్ కూడా ఈమెనే నాకు వాయనం తీసుకుంది. నేను ఎక్కువ మందికి పిలవలేదు. అండ్ ఎక్కువ మంది ఇక్కడ ఎవరు లేరు, అందరూ నార్త్ వాళ్ళు. ఇప్పుడు అందరూ పోస్టింగ్లు వెళ్ళిపోవడం వల్ల ఒక ముగ్గురిని మాత్రం కొంచెం దూరంగా వెళ్ళి వాళ్ళని పిలవాల్సి వచ్చింది. అందులో ఈమె ఒక ఆమె. సో ఇక్కడ అయితే నేను పసుపు అంతా నీట్గా ఎక్కడ ఖాళీ లేకుండా నీట్గా పెట్టాను. ఇంకా పెట్టాక ఆమెకి వాయనం ఇస్తున్నాను అనమాట, తాంబూలం. ఇదిగోండి, వాళ్ళకి తెలీదు నేను ఇచ్చినమ్మ వాయనం అనండి అంటే ఇచ్చినమ్మ వాయనం అంటాను అంటుంది, కానీ ఆమెకి నోరు తిరగట్లేదు. అదే చెప్తున్నా. ఆ పాప ఏమో కేలా కేలా అంటుంది అనమాట బనానాకి. దానికి ఫస్ట్ వాయనం ఇచ్చేసాను నేను. ఆమె ఏమో సరే నేను అంటాను అని చెప్పింది. నేను ఇచ్చేసి ఇంకా ఆమె దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. సో ఈమె వచ్చేసి ఇంకొక ఆమె, ఈ ఇయరే వాళ్ళు పోస్టింగ్ వచ్చారు. సో తిను వైజాగ్లో ఉందంట. నేను వైజాగ్లో ఉన్నప్పుడు మీరు బాగా చేస్తారు దీది నాకు తెలుసు, నేను అదే అనుకున్నా మీరు చేస్తారా లేదా అనేసి. అది నేను పిలవగానే సరే నేను వస్తాను పదండి అని అనుకుని ఇంక నా వెనక వచ్చిందనమాట. సో తను కూడా చాలా బాగుంది, మీరు బాగా చేస్తారు మీ సౌత్ వాళ్ళు మంచిగా, నాకు ఇలా చేయించుకోవడం చాలా ఇష్టము అనిందో. మంచిది రండి అనేసి తీసుకొచ్చాను. సో ఈమె కూడా మంచిగా కాలుకి అంతా మంచిగా వేపించుకుంది, చాలా బాగుంది అని నన్ను బాగా ఆశీర్వదించారు వీళ్ళు. ఈమె కూడా నీట్గా కాలుకి పసుపు పెట్టేశాను, ఈమెకు చెప్పాను, బట్ ఆమె నోరు తిరగలేదు. మంచిగా ఆశీర్వదించింది ఈమె కూడా నన్ను. సో ఈమె వచ్చేసి వెళ్ళినప్పుడు మన దేవుడికి దండం పెట్టి వెళ్తుంది, బాగా చేశారు నాని మమ్మీ అనేసి నాకు చెప్తుంది. అండ్ బుడ్డిదయ్య కూడా చూడండి అలా చేస్తుంది. ఈలోగా ఇంకొక ఆమె వచ్చింది, బట్ ఆమె వీడియో వీళ్ళు ఎవరు తీయలేదు, మాటల్లో ముందుపోయాము. ఇంకా మా వారు ఆఫీస్ నుంచి వచ్చారు. ఆఫీస్ నుంచి వచ్చాక ఆయనకి నాకు ఆశీర్వదించండి అని చెప్పాను, బొట్టు పెట్టి. సో నాకు ఆశీర్వాదం ఇస్తున్నారనమాట. సో లాస్ట్ ఇయర్ మేమిద్దరం కలిసి చేసాము అనుకుంటా, లేదు లేదు వినాయక చవితి చేసాము కరెక్ట్. సో ఇయర్ మా వారు నాకు ఆశీర్వదించారు. అండ్ ఇయర్లో 2 టైమ్స్ మా వారి కాళ్ళకి దండం పెడతాను, పెళ్లి రోజు అండ్ వరలక్ష్మి వ్రతంకి. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వాచ్.